సంక్రాంతి పండుగ వరుస సెలవుల నేపథ్యంలో అరవై ఐదవ నంబర్ జాతీయ రహదారి వాహనాలతో కిక్కిరిసిపోయింది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే ప్రధాన రహదారిపై రద్దీ విపరీతంగా పెరగడంతో సూర్యాపేట జిల్లా పోలీసు శాఖ అప్రమత్తమైంది. వాహనాల రాకపోకలను క్రమబద్ధీకరించడానికి, రోడ్డు ప్రమాదాలను నివారించడానికి జిల్లా ఎస్పీ నరసింహ ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా నిరంతరం నిఘా ఉంచేందుకు తొలిసారిగా డ్రోన్ కెమెరాలను వినియోగిస్తున్నారు. రహదారిపై ప్రయాణిస్తున్న వాహనదారులకు స్వయంగా అవగాహన కల్పిస్తున్న ఎస్పీ నరసింహతో మా దూరదర్శన్ ప్రతినిధి అశోక్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేకించి ఎస్పీ నరసింహ గారి ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపడతా ఉన్నారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా చర్యలు చేపడతా ఉన్నారు. ఈసారి డ్రోన్ తో నిఘా నిర్వహిస్తా ఉన్నారు. దానికి సంబంధించిన మరిన్ని వివరాలు సార్ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏ విధంగా ఉంది ట్రాఫిక్? గతంతో పోలిస్తే ఈసారి వాహనాలు పెరిగాయా? ఎలాంటి ప్రికాషన్స్ మీ ద్వారా ఇస్తా ఉన్నారు ప్రయాణికులకి?
ఈ సంక్రాంతి పండుగ అనేది తెలుగు రాష్ట్రాలకు ప్రధానమైనటువంటి పండుగ. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు హైదరాబాద్ మహానగరం నుంచి ఎక్కువ సంఖ్యలో ఆంధ్రప్రదేశ్ గ్రామాలకు, పట్టణాలకు వెళ్తూ ఉంటారు. ప్రధాన జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుండి హైదరాబాద్ విజయవాడలను కలిపేటువంటి ఈ రహదారి పైన వెళ్తూ ఉంటారు. సాధారణ రోజుల్లో ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వెహికల్స్ వస్తాయనుకుంటే ఈ యొక్క సంక్రాంతి పండుగ పర్వదినాలలో ముందుగా ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఆ తర్వాత మూడు నాలుగు రోజులు మళ్ళీ రిటర్న్ జర్నీ మొత్తం అరవై నుంచి అరవై ఐదు వేల వెహికల్స్ ప్రతిరోజు ఈ యొక్క జాతీయ రహదారి గుండా ప్రయాణం సాగిస్తాయనేటువంటి అంచనా ఉంది. దీనికి అనుగుణంగా మనం డైవర్షన్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. మనం నార్కట్పల్లి దగ్గర మనం వెహికల్స్ని డైవర్ట్ చేసుకొని మిర్యాలగూడ మీదుగా, పిడుగురాల మీదుగా సత్తెనపల్లి, గుంటూరు, బాపట్ల, చీరాల, అదేవిధంగా ఒంగోలు తదితర ప్రాంతాలకి మనం డైవర్ట్ చేయడం జరుగుతుంది. నకిరేకల్ ప్రాంతంలో మనం డైవర్ట్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. నకిరేకల్ నుంచి అరవపల్లి, మర్రిపేట బంగ్లా, ఖమ్మం మీదుగా రాజమండ్రి కావచ్చు, విజయనగరం, వైజాగ్ తదితర ప్రాంతాలకు వెళ్ళే వెహికల్స్ని డైవర్ట్ చేయడం జరిగింది. మీరు మీ యొక్క పండుగని సంతోషంగా కుటుంబ సభ్యుల మధ్యలో సెలబ్రేట్ చేసుకోవాలని వెళ్తూ ఉన్నారు. సో వెళ్ళేటప్పుడు ఖచ్చితమైనటువంటి రోడ్డు భద్రత పాటించాలి. ఆల్వేస్ లెఫ్ట్ లైన్ లెఫ్ట్ లేన్ని సెలెక్ట్ చేసుకోండి. ఎరైవ్ ఎలైవ్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్ళండి. డిఫెన్సివ్ డ్రైవింగ్ ఆల్వేస్ మనల్ని ప్రమాదాల బారిన పడకుండా కాపాడుతుంది. ఎప్పుడు కూడా లేన్ చేంజ్ అయ్యేటప్పుడు తగు ప్రికాషన్స్ తీసుకొని మాత్రమే చేంజ్ కావాలి. అది ఎక్కడ పడితే అక్కడ యూటర్న్స్ తీసుకోకుండా, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ స్టాపేజ్ చేయకుండా మీరు స్టార్ట్ అయిన నుంచి మీరు గమ్యస్థానాలు వెళ్ళేంత వరకు సురక్షితంగా చేరాలని పోలీసు వారి విజ్ఞప్తి.
ఇది జిల్లా ఎస్పీ గారు చెప్తున్నటువంటి విషయము. మొత్తంగా ఆ, ప్రయాణించే సమయంలో జాగ్రత్త పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఓవర్టేక్ చేయొద్దు. క్షేమంగా ప్రయాణించి సంతోషంగా పండుగ జరుపుకొని తిరిగి హైదరాబాద్ చేరుకోవడానికి నిదానంగా ప్రయాణించాలి. అరైవ్ ఎలైవ్ అనే సిద్ధాంతంతోనే పోలీస్ శాఖ పనిచేస్తుంది. ప్రయాణికులు గమనించాలని చెప్తా ఉన్నారు. వినూత్నంగా ఈసారి ముందస్తుగా ప్రణాళిక అయితే రూపొందించి ప్రమాదరహిత ఆ ప్రయాణానికి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తున్నట్టు జిల్లా ఎస్పీ నరసింహ తెలియజేశారు. ఇది జాతీయ రహదారిపై ఉన్నటువంటి పరిస్థితి. అశోక్, సూర్యాపేట జిల్లా నుంచి దూరదర్శన్ న్యూస్.